స్థానికంగా మన ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ లిస్ట్ లో మొత్తం 8 నియోజకవర్గాలకు గాను మన తిరుపతి జిల్లాకి 3577 కుట్టు మిషన్లు అలాట్ చేస్తే మన చంద్రగిరికి హైయెస్ట్ 677 అలాట్ అయినాయి. అంటే ఒక రోజు 8 గంటలు మనం కోర్సు నేర్చుకుంటే 45 రోజులు పడుతుంది. అండ్ మనకి ఇంట్లో పిల్లలు, ఇంట్లో చూసుకోవాల్సిన పెద్దవాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి ఒక రోజులో 6 గంటలు నమోదు చేసుకునే దీంట్లో మనం బ్యాచ్ లో జాయిన్ అయితే 60 రోజులు పడుతుంది. అండ్ ఒక రోజుకి 4 గంటల సేపు మనం ఈ వర్క్ నేర్చుకొని టైలరింగ్ శిక్షణ నేర్చుకోవడానికి నమోదు చేసుకుంటే 90 రోజులు పడుతుంది. సో ఈ కోర్స్ పూర్తయిన తర్వాత మనకి మిషన్స్ ఉచితంగా అందజేస్తారు, మనకు ఒక సర్టిఫికేట్ ఇస్తారు, ఉచితంగా మిషన్స్ అందజేస్తారు. గతంలో చాలా సార్లు ఊరికే మిషన్స్ తీసుకొని అమ్మేసిన రోజులు ఉన్నాయి. అలా కాకుండా దయచేసి మీరు ఎవరు ట్రైనింగ్ తీసుకుంటారో ఇంట్రెస్టెడ్ గా జాయిన్ కండి. లబ్ధిదారులు అంటే ట్రైనింగ్ కష్టపడి తీసుకున్న తర్వాత సర్టిఫికేట్ వస్తుంది, వాళ్ళకు మనం ఉచితంగా మన ప్రభుత్వం అంటే మన చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం గారు ఈ మిషన్స్ అన్ని అందజేస్తారు. సో ప్రత్యేకంగా ప్రత్యేకించి చంద్రగిరిలో ఉన్న ప్రతి మహిళ, ప్రతి యువకుడు, ప్రతి స్టూడెంట్, ప్రతి రైతు బాగుండాలని రాష్ట్రమంతా చూసుకుంటారు సీఎం గారు. ఇక్కడ మన నాని గారైన, ఎమ్మెల్యే గారైన మన పులివర్తి నాని గారు మన చంద్రగిరి నియోజకవర్గానికి సూక్ష్మంగా ప్రతి కుటుంబంకి న్యాయం జరిగేటట్టు పోరాడుతున్నాం. నేను కూడా నాని గారికి చేయూతగా ప్రజల్లోకి వస్తూ ఉన్నా, మీ మంచి చెడులు తెలుసుకుంటూ ఉన్నా. సో ఇంకొక రోజు మనం సెపరేట్ గా గ్రీవెన్స్ మీద మనకున్న ఇబ్బందుల పైన ఒక మీటింగ్ పెట్టుకుంటాం. నేను ఆల్రెడీ రూరల్ గానీ పాకాల గానీ స్టార్ట్ చేశాను. చిన్న చిన్న పనులు మనము ఆన్ the spot clear చేసుకుంటున్నాం.